నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
పాత నిబంధన కాలంలో జనులు పెద్ద విపత్తులో ఉన్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలో పరిశుద్ధాత్మ ఎంత క్రియాశీలకంగా పనిచేసి జరగబోయేటటువంటి దాన్ని, దేవుడు ఇవ్వబోయేటటువంటి విజయాన్ని, దేవుడు వాళ్ళని ఏ విధంగా ఆదరిస్తున్నాడు. భయపడకుడి, జడియకుడి, మీరు యుద్ధం చేయవలసినటువంటి పని లేదు, మీరు ఊరక నిల్చుండి చూడుడి. వాళ్ళలో ఉండే ప్రతి భావానికి పరిశుద్ధాత్మ దేవుడు సమాధానం చెప్తున్నాడు. భయపడకుడి, జడియకుడి, మీరు యుద్ధం చేయాల్సినటువంటి పని లేదు, నేను మీ పక్షంగా యుద్ధం చేస్తాను. రేపొద్దున మీరు వారి మీదకి పోవుడి, రేపు పొద్దున వారి మీదకి పోవుడి. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ బయలుపరిచాడండి ఆ ఆ ప్రార్థనలో. ఆ పరిశుద్ధాత్మ నడిపింపు లేకపోతే యెహోషాపాతు పని, లేదంటే ఆ ప్రజల యొక్క పని ఏమై ఉండేది? ఆ పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి మీదకి రాకుండా ఆయన బయలుపరచకుండా ఉంటే ఏ విధంగా ఉంటుంది? ఏమీ తెలియదు. అవుతాదో లేదో, జరుగుతుందో లేదో, దేవుడు నా ప్రార్థన విన్నాడో లేదో, ఇటువంటి మీమాంసలో, ఇటువంటి సంకటంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటారు. ఎందుకు సమాధానం రాలే. పాత నిబంధన గ్రంథంలో ప్రజలు ప్రార్థన చేసినప్పుడు వాళ్ళ ప్రార్థనల్ని దేవుడు విని పరిశుద్ధాత్మ ద్వారా సహాయం చేశాడు. దావీదు ప్రార్థనలో పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు చాలా అద్భుతంగా మీకు కనిపిస్తుంది. ఆయన కీర్తనల్లో కానీ, ఆయన పాటల్లో కానీ, ఆయన యొక్క మాటల్లో కానీ, వాటన్నిటిలో కానీ పరిశుద్ధాత్మ ప్రస్ఫుటంగా కనిపిస్తాడండి, ప్రస్ఫుటంగా కనిపిస్తాడు. వాస్తవానికి ఆయన్ని ప్రవక్తగా ఎంచారు. పాత నిబంధనలో పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము మూడు రకాలైనటువంటి వర్గాల వారి మీదకి వచ్చేటటువంటిది. రాజు మీదకి వచ్చేటటువంటి వాడు, ప్రవక్త మీదకి వచ్చేటటువంటి వాడు, యాజకుడి మీదకి వచ్చేటటువంటి వాడు. వారి ద్వారా ఆయన తన ప్రజల్ని పరిపాలించుకున్నాడు. ఓకే, సో పాత నిబంధన గ్రంథంలో కూడా దేవుని యొక్క ఆత్మ నడిపింపు అనేటటువంటిది, పరిశుద్ధాత్మ నడిపింపు అనేటటువంటిది ప్రార్థనలో మనకు కనిపిస్తుంది. యెహోషాపాతు ప్రార్థనలో అది మనకు ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తుందండి. అయితే అక్కడి నుంచి మనము దాన్ని వదిలేసి ఇంకొంచెం ముందుకు పోయి నూతన నిబంధన గ్రంథంలో ప్రార్థనల్లో పరిశుద్ధాత్మ ఏ విధంగా నడిపిస్తూ ఉన్నాడు, క్రియ చేస్తూ ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని చూడండి. అపోస్తల కార్యంలో పదమూడో అధ్యాయంలో ఒకటి మూడులో అంతియోకయ చర్చ్ ఉంది. ఆ చర్చిలో ఉపదేశకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు అని చెప్పి బైబిల్లో రాయబడింది. ఉపదేశకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఆ చర్చిలో నాయకత్వం వహించేటటువంటి వీళ్ళందరూ కూడా ఒకానొక దినాన దేవుణ్ణి సేవించేదానికి ఉపవాసం ఉండి ప్రార్థనలో ఉండేదానికి నిర్ణయించుకొని కూర్చున్నారండి. పెద్దలంతా కూర్చున్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు.
ఆ ఎవరెవరు కూర్చున్నారు అనేటటువంటి లిస్టు మీకు కావాలంటే అపోస్తల కార్యములు పదమూడో అధ్యాయము ఒకటో వచనం నుంచి మూడో వచనం దాకా చదివితే మీకు అక్కడ బర్నబా అని, నిగెర్ అని, తర్వాత వచ్చి లుకియా, మనయేను, తర్వాత వచ్చి సౌలు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థనలో దేవునికి వాళ్ళు ఉపచారం చేస్తూ ఉన్నారు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, దేవుణ్ణి కొనియాడుతూ ఉన్నారు, దేవుని యొక్క ఘనమైనటువంటి కార్యాలు వాళ్ళు కీర్తిస్తూ ఉన్నారు. ఆ తర్వాత తమ అవసరతలను చెప్పుకుంటున్నారు. దేవుడు చేసినటువంటి కార్యాలని బట్టి వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నారు. దేవునికి వారు పరిచర్య చేస్తూ ఉన్నారండి, పరిచర్య చేస్తూ ఉన్నారు. ఈ విధంగా పరిచర్య చేస్తూ దేవుని సన్నిధిలో వారు కనిపెట్టుకొని ఉన్నప్పుడు, కనిపెట్టుకుని ఉండడము అంటే దేవుని సన్నిధిలో ఆయన వాక్యాన్ని ధ్యానించుకుంటూ, ఆయన యొక్క కార్యాలని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన చేసినటువంటి గతంలో చేసినటువంటి వాటికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ, ఆయన యొక్క విశ్వాసతను కొనియాడుతూ, ఆయన యొక్క మంచితనాన్ని మనము కీర్తిస్తూ ఆయన సన్నిధిలో వాళ్ళు మనము గడుపుతూ ఉన్నప్పుడు ఆ సమయంలో ఇదిగో ఇక్కడ ఉండేటటువంటి ఈ చర్చిలో ఉండేటటువంటి ఈ సంఘ పెద్దల మధ్యలోకి దేవుని యొక్క సన్నిధి ప్రవేశించి అందులో ఒక వ్యక్తి ద్వారా పరిశుద్ధాత్మ తన యొక్క చిత్తాన్ని బయలుపరచాడండి. ఏమని చెప్పి చెప్పాడంటే, బర్నబాను సౌలును నేను ఏర్పాటు చేసినటువంటి పని కోసం ప్రత్యేకించండి అని చెప్పి వారి ద్వారా మాట్లాడాడు. సడన్ గా ఒక ప్రత్యక్షత అనేటటువంటిది వచ్చింది. సడన్ గా ఒక డైరెక్షన్ అనేటటువంటిది దేవుడు చూపిస్తూ ఉన్నాడు. సడన్ గా తలుపులు తెరవబడినట్టు వాళ్ళకి తెలియబడుతూ ఉంది. ఒక పని వాళ్ళ చేతికి, ఒక బాధ్యత వాళ్ళ చేతికి అప్పగించబడింది. ఈ పని మీద మీరు పోండి అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు పరలోకంలో. ఆయన్ని తీసుకొచ్చి ఆ సమాచారాన్ని అందించినటువంటి వ్యక్తి ఎవరు అంటే పరిశుద్ధాత్మ. ఆయన ఎక్కడ ఉన్నాడంటే నీ హృదయంలో ఉన్నాడు. నువ్వు యేసు ప్రభులో రక్షణ రక్షణ పొంది ఉంటే, యేసు ప్రభు యొక్క పాప క్షమాపణ నువ్వు అంగీకరించుంటే, ఆయన యొక్క మరణ పునరుద్ధానాలను నువ్వు అంగీకరించుంటే, దేవుడు నీకు పరిశుద్ధాత్మ అనేటటువంటి వరాన్ని ఆయన నీకు అనుగ్రహించినాడు. నీ లోపల ఆ పరిశుద్ధాత్మ నివసిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ వాళ్ళలో నివసిస్తూ దేవుడిచ్చినటువంటి సమాచారాన్ని, అంటే పరలోకంలో దేవుడు పలికినటువంటి పలుకుల్ని, ఆయన యొక్క చిత్తాన్ని ఈ పరిశుద్ధాత్మ ఈ వ్యక్తి ద్వారా సంఘానికి బయలుపరుస్తున్నాడు. ఎంత క్లియర్ గా డైరెక్షన్ వచ్చింది చూడండి. అంతకుముందు యెహోషాపాతు చేసినటువంటి ప్రార్థనలో అందరూ అక్కడ నిలబడి చూస్తూ ఉండగా దేవుడు ఏ విధంగా యూదా దేశాన్ని విడిపించబోతున్నాడు, గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు, ఏమి వాళ్ళు చేయాలి, ఏమి చేయకూడదు అనేటటువంటి స్పష్టంగా ఆత్మ ద్వారా బయలుపరిచాడు. అదే పని ఇప్పుడు పరిశుద్ధాత్మ ఈ అంతియొకయ చర్చిలో సంఘ పెద్దలందరూ కలిసి ఉపవాసం ఉండి దేవుడి సన్నిధిలో ఆయనకి పరిచర్య చేస్తూ ఆయన సన్నిధిలో కనిపెట్టుకుని ఉన్నప్పుడు దేవుని యొక్క స్వరము వాళ్ళకి వినబడింది. చూడండి, దేవుని యొక్క స్వరము అనేటటువంటి మాట ఉపయోగించినప్పుడు ఆడిబుల్ వాయిస్ కాకపోవచ్చు, అన్నిసార్లు దేవుడు మనకు స్వరం ఇచ్చి మాట్లాడకపోవచ్చు.
కానీ సహజంగా ఎక్కువసార్లు మామూలుగా పద్ధతి, మామూలుగా రివాజు రీతి ఏమిటి అంటే, దేవుడు నీలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ ద్వారా ఆయన నీతో మాట్లాడతాడు. అది కూడా నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు, అది కూడా ఆయన సన్నిధిలో నువ్వు కనిపెట్టుకుని ఉన్నప్పుడు, ఆయనతో నువ్వు ఆయనకు పరిచారం చేస్తూ ఉన్నప్పుడు, ఆయనకు సేవ చేస్తూ ఉన్నప్పుడు ఆయన నీతోటి పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడతాడు. ప్రార్థనలో అనేకమైనటువంటి విషయాలు జరుగుతాయండి. ప్రార్థనలో దేవుని యొక్క స్వరమును నువ్వు వినగలుగుతావు. ప్రార్థనలో దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు కనుగొనగలుగుతావు. ప్రార్థనలో నీ యొక్క సమస్యలకి నువ్వు దేవునితో చెప్పుకునేటటువంటి వానికి దేవుని యొక్క జవాబులు నువ్వు పొందుకోగలుగుతావు. దేని ద్వారా? దేవుని యొక్క ఆత్మ ప్రత్యక్ష ద్వారా, దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా నీకు అవన్నీ కూడా లభ్యమవుతాయండి. ప్రార్థనలో పరిశుద్ధాత్మ అత్యంత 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 కీలకమైనటువంటి పాత్రను పోషిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ లేకుండా ప్రార్థన చేయడం అనేటటువంటిది ఒక మాటలో చెప్పుకోవాలంటే వ్యర్థం. ఎవరికి ప్రయోజనం? చేసే ఆయనకి ప్రయోజనం ఉండదు, దేవుడికి మహిమ కలగదు. యొప్పేలో పేతురు ప్రార్థన చేస్తున్నాడు. మధ్యాహ్న కాలం సమయం, లంచ్ టైం, భోజనం చేసేటటువంటి భోజనం చేయడం ఆలస్యం అవుతుంది. సరేలే, టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడము, కాసేపు ప్రార్థన చేసుకుందామని ఆయనకు ఆలోచన వచ్చిందంట. ఆయన పోయి మేడ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉంటే అత్యంత ముఖ్యమైనటువంటి సమాచారము దేవుని దగ్గర నుంచి పరిశుద్ధాత్మ ఆయనకి బయలుపరిచాడు. ఒక విషయం గురించి మనం ఆలోచిస్తాం. అది ఎక్కడ రాయబడిందంటే అపోస్తల కార్యములు పదో అధ్యాయము తొమ్మిది పదమూడు దాంట్లో రాయబడింది. చూడండి, ఆ యొక్క సంఘటన జరిగినప్పుడు పేతురు మేడ మీద ఉన్నాడు. ప్రార్థన చేసేటప్పుడు పరలోకం తెరవబడింది. ఒక పెద్ద వస్త్రం లాంటిది నాలుగు చెరుగులో పట్టుకుని దుప్పటి లాంటిది, దాంట్లో అనేకమైనటువంటి ప్రాకు జంతువులు, రకరకాలైనటువంటి జంతువులు ఆయన మీదకి దగ్గరికి వస్తే స్వరం ఏమని చెప్పి చెప్పిందంటే, పేతురు నువ్వు లేచి వాటిని చంపుకొని తినమంటే, పేతురు ఏమంటే, లేదు లేదు ప్రభా, అపవిత్రమైనటువంటి ఏది కూడా నా నోట్లోకి రాలేదు, దయచేసి నేను తిన్నని చెప్పి జరిగింది. మూడు సార్లు ఇటు జరిగింది, అయిపోయింది. దర్శనం వచ్చింది, స్వరం వినిపించింది, అయిపోయింది. చూడండి, మూడో విషయం కూడా ఒకటి లూకా ఒకటి రా రాశాడు. ఏమని రాశాడంటే, పరిశుద్ధాత్మ అతనితోటి నీకోసం ముగ్గురు మనుషులు క్రింద వెయిట్ చేస్తున్నారు, వారితోటి ఏ భేదము చేయక, వారితో తర్కించక, వారితో వాదం పెట్టుకోక, వారితో కలిసి పో అని చెప్పి పరిశుద్ధాత్మ అపోస్తలుడైనటువంటి పేతురు అంతరంగంలో మాట్లాడాడు. అంతా పరిశుద్ధాత్మ యొక్క క్రియ. చూడండి, ఒక మాట చెప్తాను. ఇప్పుడు మూడు విషయాలు ఉన్నాయి అక్కడ. ఒకటేంటి, పరిశుద్ధాత్మ ఆయన కన్నుల్ని తెరిచాడు, దర్శనం వచ్చింది, స్వరం వినిపించింది. మూడోది ఏంటి అంటే పరిశుద్ధాత్మ అంతరంగంలో నుంచి మాట్లాడు.
క్రింద నీ కోసం మనుషులు వెయిట్ చేస్తున్నారు, ఏ భేదము చేయక వారితో కూడా పో చెప్పి చెప్పబడింది. చాలా కంటికి కొట్టకొచ్చినట్లు ప్రామినెంట్గా డామినెంట్గా ఉండేటటువంటి విషయాలు ఇవి. ఈ మూడు కదా. ఒక విషయం నేను మీకు నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు ఆలోచించండి. ఆ సమయంలో పేతురికి మేడ మీదకెళ్ళి ప్రార్థన చెయ్యాలి అనేటటువంటి కోరిక ఎవరి వలన కలిగింది? ఒక ప్రశ్న వేద్దాం. అది మన దృష్టిని దాటిపోతుంది సాధారణంగా. కానీ ఆ ఆకలి వేసేటటువంటి సమయంలో పేతురు ఈ విధంగా అనుకోని ఉండొచ్చు, ఆకలేస్తుంది, ఇంతవరకు ఇంకా వంట ప్రిపేర్ కాలేదు, భోజనం ఎప్పుడు సర్వ్ చేస్తారో ఏం చేస్తారో, అట కొద్దిసేపు రోడ్డు మీద తిరిగి వస్తామని చెప్పి బయటకు పోలే. ఇక్కడ కొంతమంది మనుషులు ఉన్నారు, వాళ్ళతోటి కబుర్లు చెప్పుకుందాము, ముచ్చట్లు చెప్పుకుందామని చెప్పి ఆయన కూర్చోలే. లేదు అంటే ఇంకేదన్నా విషయమో, బట్టలు సర్దుకోవడమో, లేదంటే ఆ పని చేసుకోవడమో ఈ పని చేసుకోవడమో దాంట్లో పోలే. ఆయన ఆ మాట అక్కడ రాయబడకపోయినా ఏంటి, ఎందుకు ఆయన మేడ మీదకు పోయి ప్రార్థన చెయ్యాలి అనేటటువంటి కోరిక కలిగింది అంటే, ఆయన అంతరంగం లోపల పరిశుద్ధాత్మ ఆయన్ని అంటే ప్రేరేపిస్తూ ఉన్నాడు, ఆయన్ని పురికొల్పుతూ ఉన్నాడు. ఆ ప్రేరేపణ, ఆ పురికొల్పడం అనేటటువంటిది మనము బహిరంగంగా అనుభవించేటటువంటి ఒత్తిడి లాంటిది కాదు. జస్ట్ ఒక ప్రేరేపణ, జస్ట్ ఒక ఆలోచన, ప్రార్థన చేసుకుంటే బాగుంటుందేమో అనేటటువంటి ఆలోచన, దేవుని యొక్క వాక్యం చదివితే బాగుంటుందేమో ఒక ఆలోచన. చూడండి, ఇవన్నీ కూడా దేవుని యొక్క ఆత్మ నీలో ఉండి నీకు ప్రేరణ కలిగిస్తాయి. ఆ సమయంలో నీకు ప్రార్థన చేసుకోవాలనిపిస్తే అనిపిస్తుందని చెప్పి నువ్వు అంటావు. వాస్తవానికి పరిశుద్ధాత్మ నీలో ఆ కోరిక, ఆ ఇంక్లినేషన్ అనేటటువంటిది నీకు కలుగు చేస్తూ ఉన్నాడు, కలుగు చేస్తూ ఉన్నాడు. పోయి ప్రార్థన చేసుకో, పోయి విజ్ఞాపన చేయి, దేవుని సన్నిధిలో నిలబడు, దేవుని సన్నిధిలో మోకరిల్లు, వారి కోసం ప్రార్థన చేయి, ఇదిగో ఈమె కోసం ప్రార్థన చేయి, ఇదిగో నీ కొడుకు కోసం ప్రార్థన చేయి, ఇదిగో నీ భర్త కోసం ప్రార్థన చేయి అనేటటువంటి ఆలోచన అలా వచ్చి అలా పోతూ ఉంటుంది. మనం కానీ పట్టించుకోకపోతే అది ఆలోచన ఆలోచన అనుకుంటాం. వాస్తవానికి పరిశుద్ధాత్మ ప్రేరణ ఉండొచ్చు. ఆ ప్రేరణకి లోబడి నువ్వు కానీ ప్రార్థన చేస్తే, ఇదిగో పేతురికి దేవుడు ఏ విధంగా పరలోకాన్ని తెరిచి దర్శనమిచ్చాడో, తర్వాత వచ్చి ఆయన తోటి స్వరం ఇచ్చి మాట్లాడాడో, ఆయనకి ఏం చేయాలో డైరెక్షన్ చూపించాడో, అవన్నీ మిస్ అయిపోవచ్చు. నువ్వు మిస్ అయిపోవచ్చు. నువ్వేమనుకుంటావు, ఆ ఇది ఒక చిన్న ఆలోచనే, ఆ ఇది ఒక చిన్న తలంపే, ఇటువంటి ఆలోచనలు ఎన్ని రాలేదు, ఎటువంటి తలంపులు ఎన్ని రాలేదు అని నువ్వు అనుకుంటావు. వాస్తవానికి ఆ చిన్న చిన్న ఆలోచనలకి, ఆ చిన్న చిన్న ప్రాంప్టింగ్స్ అంటాం, చిన్న చిన్న ప్రేరణలు. ఈ సమయంలో ప్రార్థన చేయాలా? రాత్రిపూట నువ్వు నిద్రపోతూ ఉంటావు, రెండు గంటలకు ఎప్పుడో నీకు మెలకు వస్తుంది. ఆ మెలకు వచ్చినప్పుడు నీకు సడన్ గా ప్రార్థన చేసుకోవాలన్న కోరిక అట్లా లైట్గా తేలిగ్గా వచ్చి పోయిందనుకో, అది పరిశుద్ధాత్మ నడిపింపు కావచ్చు. ఇంకా నిద్ర ఆపేసి, ఇంకా దుప్పటి తీసి పక్కన పడేసి నువ్వు కూర్చొని ప్రార్థన చెయ్యి అనేటటువంటి దేవుని యొక్క ఉద్దేశం కావచ్చు. నువ్వు కానీ దానికి ఒబే అయ్యి దానికి లోబడి నువ్వు ప్రార్థనలో కొనసాగేవనుకో, దేవుడు ఆ రోజు రాత్రి నువ్వు చేసేటటువంటి ప్రార్థనలో నీకు అద్భుతమైనటువంటి విషయాలను బయలుపరచు బయలుపరచచ్చు, నిన్ను బలపరచచ్చు, నీకు శక్తిని ఇవ్వచ్చు, లేదంటే ఆయన నీకు ఏర్పాటు చేసినటువంటి దర్శనాన్ని ఇవ్వచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ ఆ చిన్న ప్రాంప్టింగ్ ఉంది చూసారా, ఆ చిన్న ప్రేరణ అనేటటువంటి ఉంది చూసారా, దానికి నువ్వు లోబడాల. ఏమండి, దానికి లోబడాల. పేతురు యొప్పేలో ఆకలేస్తుంది అని చెప్పి ఆయన అనుకున్నప్పుడు ఆయనకి చిన్న ఆలోచన కలిగింది, ఒక చిన్న ప్రేరణ కలిగింది. పైకి పోయి ప్రార్థన చేసుకుందాం అనుకున్నాడు. అంతే అంతే పోయి ప్రార్థనలో కూర్చున్నాడు. ప్రార్థనలో కూర్చోగానే ఆయన ముందు ఒక అద్భుతమైనటువంటి దర్శనము ఆవిష్కృతమైంది. అద్భుతమైనటువంటి దృశ్యం ఆయన చూస్తూ ఉన్నాడు. దానితో పాటు దేవుని యొక్క స్వరము కూడా ఆయన వినిపించుకుంటూ వింటూ ఉన్నాడు. దాంతో పాటు అంతరంగంలో నుంచి పరిశుద్ధాత్మ కూడా మాట్లాడుతున్నాడు. ఎన్ని క్రియలు జరిగిపోయిందండి చిన్న ప్రాంప్టింగ్కి పేతురు లోబడినప్పుడు. కాబట్టి ఒక ప్రార్థనలోనే కాదు, ఒక విశ్వాసి లేదంటే దేవుని నేను దేవుని క్రైస్తవును అని చెప్పుకొని నువ్వు చెప్పుకుంటూ ఉంటే పరిశుద్ధాత్మ నిన్ను ఎల్లప్పుడూ నడిపిస్తూ ఉండాల. ఆయన గైడెన్స్ అనేటటువంటిది, ఆయన డైరెక్షన్స్ అనేటటువంటిది, ఆయన ప్రాంప్టింగ్స్ అనేటటువంటివి, ఆయన యొక్క మెల్లనైనటువంటి నడిపింపు అనేటటువంటిది నువ్వు అనుభవిస్తూ ఉంటావు. ప్రతి దినము, ప్రతిరోజు రాత్రి అనుభవిస్తూ ఉంటావు. పరిశుద్ధాత్మ ఉన్నట్టుండి సడన్ గా నిద్రలో మెలకు వచ్చినప్పుడు లేదంటే పగటి మేల్కొనేటప్పుడు నీకు అద్భుతమైనటువంటి ఒక వాక్యాన్ని తీసుకుని ఆయన దాని గురించి అద్భుతంగా నీకు బోధించవచ్చు. అంటే పరిశుద్ధాత్మ చేసేటటువంటి క్రియలండి. అయితే ఈ దినమున మనం మాట్లాడేటటువంటిది ఏమిటి అంటే, పరిశుద్ధాత్మ లేకుండా ప్రార్థనలో కూర్చోవడము, ప్రార్థనలో కొనసాగించడము, దేవుడి దగ్గర నుంచి జవాబు ఆశించడము అనేటటువంటిది పెద్ద సఫలతని ఇవ్వదు, సఫలతను ఇవ్వదు అని చెప్పి చెప్పుకోవచ్చు, సింపుల్గా చెప్పుకోవచ్చు. పాత నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ నడిపింపుతోటి జనాలు ప్రార్థన చేశారు, అద్భుతమైనటువంటి సమాధానాలు వచ్చినాయి. కొత్త నిబంధన గ్రంథంలో ఇంకా ఎక్కువగా మనకు కనిపిస్తుంది, ఇంకా విస్తృతంగా కనిపిస్తుంది. పరిశుద్ధాత్మ క్రియలు ఇంకా గొప్పగా మనకు కనిపిస్తాయండి. ఈ దినమున ఒక విషయం గురించి నువ్వు ఆలోచించు. అది ఏమిటి అంటే, వాక్యము చదువుతున్నాను అని చెప్పుకుంటే మాత్రమే చాలదు. జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది వాక్యమే కాదని కాదు, కానీ ఆ వాక్యంతో పాటు ప్రార్థన, ఆ ప్రార్థన పరిశుద్ధాత్మ శక్తితో నిండినదై ఉండాలి, పరిశుద్ధాత్మ నడిపింపు కలిగినదై ఉండాలి, దేవుని దగ్గర నుంచి జవాబులు తెచ్చేటటువంటిది అయి ఉండాలి. ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి కోసం, ఆ పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు కోసం, ఆ పరిశుద్ధాత్మ నీకు బయలుపరిచేటటువంటి విషయాల కోసం నువ్వు ఆశపడాలా, నువ్వు కోరుకోవాలా, నీ హృదయ అంతరంగంలో వాటి కోసం నువ్వు ఆశపడాలా. దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి అత్యంత గొప్ప వరము ఈ ఈ లోకంలో, ఈ పతనమైనటువంటి లోకంలో ఎన్నో స్ట్రగుల్స్ ఉంటాయి లైఫ్లో, జీవితంలో అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి, అనేకమైనటువంటి ఉంటాయి. కేవలము యేసు ప్రభు నమ్ముకున్నాం కాబట్టి ఆ సమస్యల్ని, ఆ స్ట్రగుల్స్ని ఎదుర్కొనేదానికి మానసికమైనటువంటి శక్తి, శారీరకమైనటువంటి శక్తి, నడిపింపు మన దగ్గర ఉండదు. అది మనకు బయట నుంచి రావాలా. దేవుడిస్తే ఆ శక్తి మనకు కలుగుతుంది. ఆ శక్తి మనకు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకు కలుగజేస్తాడు. అంత పెద్ద గొప్ప వరము పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించడం అనేది దేవుడు మనకి ఇచ్చాడండి. అంత గొప్ప వరాన్ని పక్కన పెట్టేసి, ఆ రక్షణ పొందినప్పుడు దేవుడు అందరికీ పరిశుద్ధాత్మ వరాన్ని ఇస్తాడు అని చెప్పి బైబిల్లో రాయబడింది. అపోస్తల కార్యంలో రెండో అధ్యాయంలో అందరికి ఇస్తాడు. మరి అందరూ ఎటువంటి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు పరిశుద్ధాత్మ వరము పొందుంటే? ఎందుకు మరి అందరూ ఏమండి ప్రార్థన చేసుకోలేక నా కోసం ప్రార్థన చేయి, నా కోసం ప్రార్థన చేయి, ఈ సమస్యకు సమస్య పరిష్కారం ఏంటి, ఆ సమస్యకు పరిష్కారం ఏంటి అని క్రైస్తవులు ఎందుకు కృంగిపోతూ ఉంటారు? పరిశుద్ధాత్మ లేడా? ప్రశ్న అడుగుదాం. దేవుడు అందరికీ పరిశుద్ధాత్మ ఇచ్చాడు, నిజమే, కాదని కాదు. కానీ ఎంతమంది ఇదిగో ఈ విధంగా దేవుడు వారి యొక్క కళ్ళను తెరిచి వారికి చూపిస్తూ, స్వరమును వినిపిస్తూ, వారి అంతరంగంలో నుంచి వారితో మాట్లాడుతూ నడిపింపు కలిగి ఉండడం అనేటటువంటి ఎంతమందికి ఎంతమందికి ఉంది? నీకుందా ఆ అద్భుతమైనటువంటి పరిశుద్ధాత్మ యొక్క వరము, ఆయన యొక్క కృపా వరములు నీ జీవితంలో పని చేస్తూ ఉన్నాయా? నువ్వు వాటిని అనుభవిస్తూ ఉన్నావా? నీకు కలిగి ఉన్నాయా? లేకపోతే నేను వాక్యం చదువుకుంటానండి, మా పాస్టర్ గారు వాక్యం చాలా బాగా చెప్తారండి, ఆ చర్చిలో వాక్యం చాలా ఘనంగా చెప్తారండి, చాలా లోతుగా చెప్తారండి, అక్కడికి వెళ్తానండి, అంతవరకేనా పరిమితమైంది జీవితము? లేదు అంటే ఇదిగో పేతురు మాదిరి, లేదంటే ఇదిగో దేవుని యొక్క ఆత్మ దిగి వచ్చినటువంటి యెహెజ్కేలు మాదిరి నీకు ఆ అనుభవం ఉందా? అంత్యొక్క చర్చిలో వాళ్ళందరూ ప్రార్థన చేసేటప్పుడు వాళ్ళు దే వాళ్ళతోటి దేవుడు మాట్లాడాడు. ఈ దినమున దేవుడు మాట్లాడ్డా? చెప్పండి, ఒక విషయం ఆలోచించండి. యెహోషాపాతు కూడా అనుకోని ఉండొచ్చు ఆ దినమున. ఏమని అనుకోని ఉండొచ్చు? ఆ పూర్వకాలంలో దేవుడు చాలా గొప్ప గొప్ప కార్యాలు చేశాడులేండి, ఆ ఎర్ర సముద్రం చీల్చాడంట, ఆకాశం నుంచి మన్నాను కురిపించాడంట, ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు, తర్వాత వచ్చి బండశిల్లో నుంచి నీళ్ళని ప్రవహింపజేశాడు, మారా దగ్గర నీళ్ళని మధురంగా మార్చేశాడు, యెహోషాపాతు ప్రార్థన చేస్తే చేశాడు. ఇప్పుడు ఏం జరుగుతున్నాయండి? ఆ కాలంలో జరిగింది.
ఇప్పుడు ఏం చేయడం లేదు అనేటటువంటి భావనతోటి, ఉద్దేశంతో యెహోషాపాతు నిర్వీర్యుడిగా మారిపోలే, ఏమి చేయలేనటువంటి వాడిగా మారిపోలే. యెహోషాపాతు జ్ఞాపకం చేసుకున్నాడు, అప్పుడు చేసినటువంటి దేవుడు, అప్పుడు అద్భుతాలు చేసినటువంటి దేవుడు ఇప్పుడు కూడా చేయగలిగినటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన సార్వభౌముడు, సజీవుడైనటువంటి దేవుడు. రెండోది, యెహోషాపాతు అనుకున్నాడు, ఏమనుకున్నాడు మనసులో ఏమనుకున్నాడు? నిబంధన చేసినటువంటి దేవుడు, విశ్వాసత కలిగినటువంటి దేవుడు. అప్పుడు విశ్వాసత కలిగి ఉన్నాడు, ఇప్పుడు కూడా విశ్వాసత కలిగి ఉన్నాడు. ఆయన దగ్గరికి పోవడము ప్రయోజనకరం, ఆయన దగ్గరికి పోవడము అడగడము క్షేమకరం. ఎందుకంటే ఆయన మంచితనం కలిగినటువంటి దేవుడు, ఆయన నమ్మకత్వం కలిగినటువంటి దేవుడు, ప్రేమ కలిగినటువంటి దేవుడు. ఆయన దగ్గరికి పోవడము మంచిది అని వచ్చాడు. యెహోషాపాతు అనుకున్నాడు, ఇవన్నీ కూడా అనుకున్నాడు. వాటితో పాటు ఏమనుకున్నాడు? మేము దేవుని చేత విమోచించబడినటువంటి బిడ్డలం, దేవుడి దగ్గర మాకు ఒక స్టాండింగ్ అనేటటువంటిది ఉంది, దేవుడు మాకు ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిని, ఒక అర్హతను మాకు కలిగజేశాడు. ఆ పస్కా బలిపశు యొక్క రక్తంతో మమ్మల్ని విమోచించి ప్రత్యేక జనంగా మార్చి దేవుని యొక్క యాజకులుగా, రాజులైనటువంటి యాజకుల సమూహంగా చేసి మా సన్నిధి, ఆయన సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకున్నాడు. మా కోసం ఆయన ఒక మందిరాన్ని అనుగ్రహించాడు. ఆ మందిరంలో ఆయన కళ్ళు ఎప్పుడూ నిలబడ చూస్తూ ఉంటాయి, అక్కడ చేసినటువంటి ప్రార్థనలు ఆలకిస్తాడు. ఈ జ్ఞానం అంతా ఉంది, వాటిని గురించి ఆలోచించాడు. అంతేగాని ఆ అప్పుడు ఎప్పుడో చేసేటంట్లేండి అద్భుతాలు, ఇప్పుడు ఎక్కడ జరుగుతున్నాయండి అద్భుతాలు, ఇప్పుడు ఎక్కడ జరుగుతున్నాయండి స్వస్థతలు, ఈ విధంగా ఆలోచించలే యెహోషాపాతు. దేవుని యొక్క వాక్యం మీద, దేవుని యొక్క మంచితనం మీద విశ్వాసం ఉంచి ఆ రోజున ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకి దేవుడు అద్భుతంగా సమాధానాన్ని అనుగ్రహించాడు. ఆయన యొక్క తన ఆత్మను అదుగో ఆ సమయంలో వారి మీద, ఆ ఒక వ్యక్తి మీద, ఆ లేవీయుడి మీద కుమ్మరించి అద్భుతంగా జవాబుని అనుగ్రహించాడు. అప్పుడు చేసినటువంటి దేవుడు ఇప్పుడు కూడా చేయగలడు. ఆ దినమున అంతియోకయ చర్చిలో జనులు వాళ్ళంతా ప్రార్థన చేసేటప్పుడు, పెద్దలంతా ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏ విధంగా మాట్లాడాడో ఇప్పుడు కూడా దేవుడు అదే విధంగా నీతో మాట్లాడగలడు. మాట్లాడేదానికి ఆయన సముఖత వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అప్పుడు ఎట్లా మాట్లాడి ఇప్పుడు కూడా మాట్లాడతాడు. ఆ దినమున పేతురుతో మాట్లాడినటువంటి దేవుడు ఈ దినమున నీతో కూడా మాట్లాడతాడు. ఆ దినమున పేతురు యొక్క కళ్ళను తెరిచి అద్భుతమైనటువంటి దర్శనాన్ని ఇచ్చినటువంటి దేవుడు నీకు కూడా దర్శనాలను ఇస్తాడు. ఆ దినమున పేతురు స్వరమిచ్చి మాట్లాడినటువంటి దేవుడు ఈ దినమున నీతో కూడా స్వరమిచ్చి మాట్లాడతాడు. ఆ దినమున పేతురు అంతరంగంలో నుంచి పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడినటువంటి దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. ఆ పరిశుద్ధాత్మని కలిగి ఉండడం అనేటటువంటిది, ఆ పరిశుద్ధాత్మ పొందుకోవాలా, ఆ శక్తి పొందుకోవాలా, ఆ బలం పొందుకోవాలా, ఆ అభిషేకం నాకు కావాలా అనేటటువంటి వాంఛ, అనేటటువంటి కోరిక, అనేటటువంటి తృష్ణ నీ హృదయంలో నీకు ఉండాల ఉండాల. ఆ తృష్ణ లేకుండా, ఆ వాంఛ లేకుండా, ఆ కోరిక లేకుండా ఉన్నామంటే ఉన్నాం, చర్చికి పోతున్నామంటే పోతున్నాం, ప్రార్థన చేస్తున్నామంటే చేస్తున్నాం, వాక్యం వింటున్నామంటే వింటున్నాం. అంతవరకు మాత్రమే నువ్వు ఉంటే అంతవరకు మాత్రమే ఉంటావు. ఎప్పుడో నీ జీవితంలో భయానకమైనటువంటి ఏదైనా గొప్ప కష్ట పరిస్థితి, క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు పూనుకుంటావేమో, అప్పుడు వెతకతావేమో, దేవా నాకు ప్రార్థన చేయడానికి రావడం లేదు, దేవా నాకు పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహించి అప్పుడు అడుగుతావేమో, తెలీదు. దేవుడు నీకు ఇచ్చినటువంటి వరాన్ని నువ్వు బహు ఆసక్తితోటి, బహు తీవ్ర వాంఛతోటి, కోరికతోటి దాన్ని అడుక్కోవడంలో తప్పేంటి? పరిశుద్ధాత్మని. సో వాక్యము ముఖ్యం, ప్రార్థన ముఖ్యం. అపోస్తలులైనటువంటి పౌలు ఆది సంఘంలో వాళ్ళు ఏమన్నారు? మేము వాక్య పఠనమును తర్వాత వచ్చి ప్రార్థనను విడిచిపెట్టి బల్లల దగ్గర సేవ చేయుటకు మా సమయాన్ని మేము వినియోగించలేము, ఈ పని చేసేదానికి యోగ్యులైనటువంటి వారిని మీరు కొంతమంది ఎన్నుకోండి అని చెప్పి అప్పుడు ఆ సమయంలో ఆది సంఘంలో భోజనాల విషయంలో కొంచెం సమస్య వస్తే వాళ్ళు ఆ మాట అన్నారండి. ప్రార్థన దేవుని యొక్క వాక్యము. ఆ ప్రార్థన అయినా వాక్యమైన పరిశుద్ధాత్మతోటి నింపబడి, తడపబడి, నడిపింపబడి, ప్రేరేపింపబడి ఉంటే అది ఘనంగా, గొప్పగా, చాలా ఆసక్తికరంగా ఉంటుందండి. నువ్వు పరిశుద్ధాత్మని కోరు. నీ ప్రార్థన పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి ఉండాల. జవాబు దేవుడు ఇస్తాడు. దేవుడు ప్రార్థనకి జవాబు ఇచ్చేటటువంటి దేవుడు, సజీవుడైనటువంటి దేవుడు, సార్వభౌముడైనటువంటి దేవుడు. ఆయన కళ్ళు అన్నిటి మీద ఉన్నాయి. ఆయన నిరంతరము మనం ఏం చేస్తున్నామో ఆయన చూస్తూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నామో ఆయన వింటూ ఉన్నాడు. ప్రార్థన వినడా? నీ యొక్క ప్రార్థనని పరిశుద్ధాత్మ యొక్క బలముతో నింపుకో. ఆయన ప్రేరణ కోసం ప్రయాసపడు. ఆయన శక్తి కోసం, నింపుదల కోసం నువ్వు దేవుణ్ణి అడుగు. దేవుడు మిమ్మల్ని ఆ పరిశుద్ధాత్మతో నింపి, ఆ పరిశుద్ధాత్మ అభిషేకం మీకు అనుగ్రహించి బలమైనటువంటి ప్రార్థన చేసేటటువంటి బిడ్డలుగా మిమ్మల్ని ఆశీర్వదించి దీవించాలని నేను ఆశిస్తూ యేసు నామంలో ఆమెన్ చెప్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధాత్మ కోసం నువ్వు కోరుకుంటూ ఉంటే పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము, పరిశుద్ధాత్మ యొక్క బలము, పరిశుద్ధాత్మ యొక్క నింపుదల నువ్వు కోరుకుంటూ ఉంటే నువ్వు ఎక్కడున్నావో అక్కడ దేవుని సన్నిధిలో నాతో కలిసి ప్రార్థన చేయి. నేను కూడా ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, నాయన, అద్భుతమైనటువంటి వరములు క్రీస్తు ప్రభునందు మీరు మాకు అనుగ్రహించున్నారు. నిత్య జీవమును ఉచితంగా మీరు మాకు అనుగ్రహించినటువంటి పరమ తండ్రివి, పరిశుద్ధాత్మను ఉచితంగా మాకు అనుగ్రహించినటువంటి పరమ తండ్రివి. నాయన, పరలోకంలో ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదమును క్రీస్తు ప్రభునందు ఉచితంగా మాకు అనుగ్రహించినావు. తండ్రి, నీ యొక్క ప్రేమ, నీ యొక్క కనికరము అద్భుతమైనటువంటివి, ఆశ్చర్యకరమైనటువంటివి. ఈ దినమున వినుచున్నటువంటి బిడ్డల్లో ఎంతమంది తండ్రి చిత్తశుద్ధితోటి పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము, పరిశుద్ధాత్మ యొక్క బలము నాయన కావాలని చెప్పి, పరిశుద్ధాత్మ యొక్క నింపుదల కావాలని చెప్పి ఎంతమంది అడుగుచున్నారో తండ్రి, వారి మీద నీ యొక్క ఆత్మను సమృద్ధిగా కుమ్మరించమని మిమ్మల్ని అడిగి వేడుకొనుచున్నాను. పరిశుద్ధాత్మ యొక్క శక్తి, పరిశుద్ధాత్మ యొక్క బలము, పరిశుద్ధాత్మ యొక్క నింపుదల నాయనా తండ్రి హృదయ అంతరంగంలో నాయనా తృష్ణ కలిగి, వాంఛ కలిగి దేవుణ్ణి నేను ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలి, ఆయన యొక్క శక్తి, ఆయన యొక్క బలము, ఆయన యొక్క జ్ఞానము, ఆయన యొక్క ప్రత్యక్షత నాకు కావాలి, ఆ పరిశుద్ధాత్మ యొక్క బలము నాకు కావాలి, ఆ పరిశుద్ధాత్మ యొక్క నింపుదల నాకు కావాలి, ఆ పరిశుద్ధాత్మ యొక్క కృపా వరములు నాకు కావాలి అని తండ్రి ఆశపడేటటువంటి ప్రతి ప్రాణమును ప్రభువా, ప్రతి వ్యక్తిని, ప్రతి స్త్రీని, ప్రతి పురుషుని, ప్రతి కుమారుని, ప్రతి కుమార్తెను, యవనస్తుని నువ్వు నింపమని ప్రార్థించుచుండగా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి వినిచున్నటువంటి ఈ బిడ్డల మీద తండ్రి అగ్నివలే కుమ్మరించమని యేసు ప్రభు నామంలో పరిశుద్ధాత్మ యొక్క నాయన నింపుదల, పరిశుద్ధాత్మ యొక్క నాయన శక్తి బలము, అగ్ని అగ్ని దేవుని యొక్క అగ్ని వలె ఈ బిడ్డల మీదకి దిగివచ్చునుగాక. యేసు నామంలో దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి అగ్ని వలె అగ్ని వలె అగ్ని వలె ఈ బిడ్డల్ని కమ్ముకునుగాక. దేవుని యొక్క అగ్ని, దేవుని యొక్క అగ్ని, ఆయన సింహాసనం మీద ఉండేటటువంటి అగ్ని ప్రభువా, ఆ అగ్ని జ్వాలలు, పరిశుద్ధాత్మ యొక్క అగ్ని జ్వాలలు ఇదిగో ఆ దినమున ప్రభువా తండ్రి ఆది సంఘం మీద పరిశుద్ధాత్మ యొక్క పరిశుద్ధాత్మ ఆయన వారి మీదకి వచ్చినప్పుడు ఇదిగో వారి మీద నాయన మండుచున్నటువంటి జ్వాలలు ప్రభువా నాయన నిలిచినవి అని చెప్పి నీ వాక్యంలో రాయబడినటువంటిది. నా వెనక వచ్చేవాడు నాకంటే బలమైనటువంటి వాడు, ఆయన మిమ్మల్ని పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇచ్చునని నువ్వు వాక్యంలో సెలవిచ్చి వాగ్దానం చేస్తున్నావు. అది ఈ దినమున ఈ బిడ్డల పట్ల నెరవేర్చుము. పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ వినుచున్నటువంటి, పరిశుద్ధాత్మ కోసం ఆశపడుచున్నటువంటి తండ్రి తృష్ణ కలిగి తండ్రి నాయన నిన్ను వేడుకొనిచ్చినటువంటి ప్రతి కుమారుడు మీద, ప్రతి కుమార్తె మీద ఆ పరిశుద్ధాత్మను నింపుదేవా, కుమ్మరించుదేవా. అగ్ని వలె ప్రభువా తల మొదలుకొని అరికాలు వరకు దేవుని యొక్క అగ్ని ప్రవహించునుగాక, దేవుని యొక్క అగ్ని ప్రవహించునుగాక. తల మొదలుకొని నాయన అరికాలు వరకు దేవుని యొక్క అగ్ని నాయన ఈ బిడ్డల మీద కుమ్మరించబడునుగాక. పరిశుద్ధాత్మ అభిషేకము ప్రభువా తండ్రి అభిషేకముతో నింపుదేవా, నింపుదేవా, నింపుదేవా. శక్తితో బలముతో ఈ కుమారుని కుమార్తెలను నింపుదేవా.
యేసు నామంలో, యేసు నామంలో, యేసు నామంలో నీకు కృతజ్ఞతలు. యేసు నామంలో నీకు కృతజ్ఞతలు. మా ప్రార్థన విన్నందుల కొరకు నీకు కృతజ్ఞతలు. యేసు నామంలో నీకు స్తుతులు స్తోత్రములు. యేసు నామంలో సమస్తమైనటువంటి ఘనత మహిమ ప్రభావము నీకే ఆరోపించుకుంటున్నాము. ఆమేన్.